ఏంటో ఈ మధ్యన బిజినెస్ బాగా నడుస్తుంది మామ. సాయంత్రానికల్లా ఎంత మెటీరియల్ తెచ్చినా సరే అయిపోతుంది. అంటే రోజుకి ఒక 1200, 1300, 1000, 900, 900 నుంచి 1300 మధ్యలో ఎక్కడికి పోతలే. నేను యాక్చువల్గా ఒక మేస్త్రిని అనమాట, తాపి మేస్త్రిని. ఆ కూలి అయితే వస్తుంది నాకు, పర్లేదు. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు 9, 9:30 ఎంత అవుతున్నట్టుంది, ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు. ఇవాళ సండే కదా, కొద్దిగా ఎక్కువసేపు ఉన్నా. ఇక మొత్తం అయిపోయింది మెటీరియల్ మొత్తం, అన్ని గ్లాసులను సర్దేసి చెత్త అక్కడ పడేద్దామని వెళ్తుంటే అక్కడ ఎవడో టాయిలెట్ పోస్తుంది అనమాట. ఆ బొంగలే అనుకోని చెప్పేసి పక్కన పడేసేసిన మొత్తం చెత్త. చెత్త పడేసేసి చక్కగా నడుచుకుంటూ వచ్చి మొత్తం మెటీరియల్ అన్నీ సర్దేస్తున్నాను అనమాట. కానీ ఎందుకో హ్యాపీగా ఉంటుంది మామ. ఎందుకంటే ఎంతైనా సొంత బిజినెస్ కదా, ఒకడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మన పని మనదే, మనకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఇంకా ఈ నిమ్మకాయలు అనమాట, లాస్ట్కి నాకు అవి మిగిలినాయి, అంటే 6 నిమ్మకాయలు మిగిలినాయి. అవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా నిమ్మకాయలు కూడా తీసుకొచ్చాను. ఏదేమైనప్పటికీ నేను బిజినెస్ పెట్టిన మొదట్లో భయం వేసింది, అరే లాగుతుందంటవా, ఇంత బడ్జెట్ పెట్టానంటే 18,000 పెట్టిన బండి మీద వస్తుందంటవా లేదంటవా అని చెప్పేసి చాలా భయపడుతూ భయపడుతూ పెట్టా. ఫస్ట్లో చాలా స్ట్రగుల్స్ వచ్చినాయి, కానీ పోను పోను ఇప్పుడు కొద్దిగా మంచి ప్లేస్, అదే ప్లేస్ మంచిగానే సెట్ అయింది, పర్లేదు ఇప్పుడు ప్రాఫిట్స్ బాగానే అవుతున్నాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు, బిజినెస్ పెట్టాలి భయ్యా, ఎట్లా, ఎంత అవుతుంది, ఖర్చు అయింది, అది ఇది అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. సో నేను ఒకటే చెప్తా, మీరు అప్పు చేసి ఏ బిజినెస్ పెట్టొద్దు. ఎందుకంటే నేను ఇలాగే అప్పు చేసి, అంటే నా దగ్గర ఉన్న బంగారం తాకట్టు పెట్టి పెట్టినది, నేను చాలా స్ట్రగుల్స్ అయ్యాను అనమాట. మేబీ ఒకవేళ నాకు మంచిగా నడుస్తుంది కూడా సరిపోయింది, ఒకవేళ మంచిగా నడవకపోయి ఉంటే చాలా ఇబ్బంది కదా. అందుకే మీ దగ్గర ఓన్ మనీ ఉండి ఓన్ రిస్క్ తీసుకుంటా అని చెప్పి అనుకుంటే మాత్రం బిజినెస్ పెట్టండి, లేదంటే నాకు తెలిసి ఏదైనా వర్క్ చూసుకోవడం బెస్ట్. ఎందుకంటే నా కళ్ళ ముందే నాతో పాటు చాలామంది బిజినెస్ పెట్టారు, అదే ఇది సోడా బండే స్టార్ట్ చేశారు. వాళ్ళకి అసలు సరైన ప్రాఫిట్సే లేవు. రోజుకు ఒక 500 600 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను కదా. ఒక బిజినెస్ అంటే పక్కన వాళ్ళ బిజినెస్ కూడా ఎట్లా ఉందంటే తెలుసుకోవాలి కదా, లేదా మనం ఎంత లాస్ అవుతున్నాం, మనకు నడుస్తుందో లేదో మనకు తెలియాలి కదా. అందుకోసం అని చెప్పేసి పక్కన ఉన్న బిజినెస్ వాళ్ళని కూడా అడుగుతూ ఉంటాను, వాళ్ళని కూడా పరిచయం చేసుకొని తెలుసుకుంటూ ఉంటాను అనమాట. సో వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, అంటే అంత కరెక్ట్గా అయితే ఏం చెప్పరు, కానీ కాకపోతే నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు తాగిన గ్లాసులు అవి అబ్జర్వ్ చేస్తూ ఉంటా. మధ్య మధ్యలో రోడ్డు వెంట తిరుగుతూ ఉంటాను కదా, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి అట్లా అట్లా తిరుగుతూ ఉంటాను కదా, అప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటా ఎంత నడుస్తుంది ఏంది, చెరుకు రసం బండి పక్కన చెరుకు రసం బండి ఒకటి ఉంది, ఆ బండి అది ఎంత నడుస్తుంది ఏంటి అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉంటా. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళతో పోల్చుకుంటే నా బిజినెస్ పర్లేదు బాగానే ఉంది. ఇది ఎక్స్ట్రా నిమ్మకాయలు అని చెప్పాను కదా, ఇవే అంటే ఆల్రెడీ రేపు పొద్దునకి తెచ్చి పెట్టేసుకున్నాను నా దగ్గర. అవి నా దగ్గర మిగిలిన ఎక్స్ట్రా 6 నిమ్మకాయలు, అందులో 2 అయితే ఖరాబ్ అయినాయి. ఆ చేతులు తెల్లగా ఉన్నాయంటే అనేది అడగమాకండి, ఎందుకంటే నేను మేస్త్రి వర్క్ అని చెప్పాను కదా, నేను పనికి వెళ్ళి సాయంత్రం అట్లా వస్తాను ఇక్కడికి. అదర్వైజ్ మా వైఫ్ ఉంటుంది పొద్దున్న సాయంత్రం వరకు ఇక్కడ. నేను సాయంత్రం 6 గంటలకు అట్లా వచ్చి సాయంత్రం 9 గంటల వరకు అయితే బండి దగ్గర ఉంటా. ఇది గ్యాస్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఒక సోడా బండి పెట్టిన వాళ్ళు గ్యాస్ కాడ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా కేర్ఫుల్గా బంద్ చేసుకోవాలి, చాలా కేర్ఫుల్గా రిలీజ్ చేసుకోవాలి దీన్ని. అండ్ ఇక్కడ నట్టులు ఉన్నాయి చూసా, ఆ నట్టుల దగ్గర కూలింగ్ వస్తుంది. అట్లా కూలింగ్ వచ్చిందంటే అది లీక్ అవుతుందని అర్థం అనమాట. అలా లీక్ అయిందంటే మీరు వెంటనే దాన్ని వాచ్లు ఉంటాయి లోపల, వాచ్లు చేసి టైట్ చేసుకోవాలి. లేదంటే సిలిండర్ పేలిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. So be careful. ఒకవేళ ఎవరైనా బిజినెస్ పెట్టాలంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. నేను ఏమేమి ఎక్కడెక్కడ తెచ్చాను, ఎట్లా తెచ్చాను, ఎంత ఖర్చు అయింది, అండ్ వచ్చేసి అసలు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే నేను ఏం స్ట్రాటజిక్స్ యూజ్ చేశాను అనేది చెప్పేసి మీకు చెప్తాను. అండ్ ఏంటంటే అది కూడా ఎందుకంటే నేను ఈ సిలిండర్ అవి నేను కొనలేదనమాట, రెంట్కి తీసుకొచ్చుకున్నా. అది ఎట్లా అనేది మీకు చాలా క్లియర్గా చెప్తాను అనమాట. సో ఈ వీడియోకి ఇంతే. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.